హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. హిందూ ధర్మం విశ్వవ్యాప్తంగా వ్యాపించింది అనడానికి నిదర్శనం ఈ ఆలయం. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎందుకు అంత ప్రాముఖ్యత చెందింది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ముందు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, అందరికీ షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? హిందూ ధర్మం భారతదేశంలోనే కాకుండా విశ్వవ్యాప్తంగా వ్యాపించింది అనడానికి నిదర్శనం ఈ ఆలయం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం 90 అడుగుల ఎత్తుతో 90 టన్నుల బరువుతో ఇక్కడ నెలకొని ఉంది. ఈ ఆలయం యుఎస్ టెక్సాస్లో మూడవ అతిపెద్ద విగ్రహంగా నెలకొని ఉంది. ఇంత ఎత్తున్న హనుమత్ విగ్రహాన్ని టెక్సాస్లోని శ్రీ అష్టలక్ష్మి ఆలయంలో నిర్మించారు. సుమారు 90 అడుగుల ఎత్తు, 90 టన్నుల బరువుతో కలిగిన ఈ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని భారతదేశంలోని శ్రీ చిన్నజీయర్ స్వామి రూపొందించారు. ఈ భాగాలను చైనాలో తయారు చేసి తర్వాత అమెరికాకు రవాణా చేసి ఆలయంలో సమీకరించారు. విగ్రహము ఎత్తు, బరువు వెనుక ఒక కారణం ఉందని ఆలయ అధ్యక్షులు ప్రసాద్ గారు అన్నారు. 90 అనేది చాలా ముఖ్యమైన సంఖ్య, ఇది శుభప్రదమైన సంఖ్య అని ఆయన అన్నారు. వరల్డ్ అట్లాస్ ప్రకారం స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ 151 అడుగులు, ఫ్లోరిడాలో పెగాసస్ మరియు డ్రాగన్ 110 అడుగులు ఉన్నాయి. మూడవ విగ్రహంగా హనుమాన్ 90 అడుగులతో ఉండడం వల్ల ఇది మూడవ అతిపెద్ద విగ్రహంగా ప్రఖ్యాతి చెందింది. ఇది నిజంగా ప్రజలకు లేదా భక్తులందరికీ హనుమంతుడి ఆశీర్వాదం. టెక్సాస్ యుఎస్ షుగర్ల్యాండ్ ఏరియాలో ఉన్న ఈ అష్టలక్ష్మి ఆలయంలో నెలకొని ఉన్న 90 అడుగుల ఆంజనేయ స్వామికి ఈరోజు హనుమత్ వ్రతం సందర్భంగా అక్కడ ఉన్న ప్రవాస భారతీయులు అందరూ కలిసి రామనామ జపంతో ఈ హనుమత్ వ్రతాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో సంబరంగా జరుపుకున్నారు. మేళతాళాలతో, స్వామివారి భజనలతో ఇక్కడ స్వామివారిని ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తూ భక్తులందరూ రామనామాన్ని జపం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు కూడా చూసారు కదా, హనుమత్ వ్రతం సందర్భంగా టెక్సాస్లో ఉన్న శ్రీ అష్టలక్ష్మి టెంపుల్లోని 90 అడుగుల ఆంజనేయ స్వామికి హనుమత్ వ్రత పూజలు జరిగాయి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. త్వరలో హనుమత్ జయంతి రాబోతుంది కదా, ఆ సంబరాలను కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను. మళ్ళీ అంతవరకు సెలవు. జై శ్రీరామ్. Thank you for watching this video. Please subscribe my channel, share and like.